హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఉల్లికాడలతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీన్ని ఉల్లికాడలు లేదా ఉల్లి బందులు అని కొన్ని ప్లేసెస్లో అంటారు. అలాగే ఇంగ్లీష్లో అయితే స్ప్రింగ్ ఆనియన్స్ అంటారండి వీటిని. వీటిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చాలామందికి తెలియక నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇవి ప్రతిరోజు ఆహారంలో చేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అలాగే ప్రతిరోజు కుదరకపోయినా కనీసం వారానికో లేకపోతే దొరికినప్పుడు సీజన్లో తింటే చాలా మంచిదండి. ఈ ఆరోగ్య ప్రయోజనాలు నేను ఒక వీడియో చేసి పెడతాను. ప్రజెంట్ అయితే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. So let's start curry. ముందుగా కర్రీకి బాగా కడిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని పక్కన పెట్టుకోండి కడిగేసి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి, కడిగి కట్ చేసి పెట్టుకున్నామండి. అలాగే పచ్చిమిర్చి ఒక 3 వేసాను. టమాటా ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత గుండు మినపప్పు అంటారు కదండి, అది కొంచెం వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే పక్కన పెట్టుకున్న ఉల్లి ముక్కల్ని వేసుకున్నాను. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉండండి. కర్రీ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో వండితే ఆ రుచి వేరుగా ఉంటుందండి. హైలో పెట్టకూడదు, అలానే లోలో కూడా పెట్టకూడదు. కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. అలా కలుపుతూ ఉండండి. బాగా కలిపిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి బాగా కలపండి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండండి. వెల్లుల్లి ముద్ద ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. అలాగే టమాటా ముక్కలను వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా కలుపుతూ ఉండండి. పచ్చివాసన పోయేంత వరకు అలా స్లోగా కలుపుతూ ఉండండి. కొంచెం బాగా కలిపిన తర్వాత కాస్త సాల్ట్ కానీ కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పులో కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను కల్లుప్పు వేసుకున్నానండి. బాగా కలుపుకోండి. నేను కొద్ది కొద్ది కర్రీస్లో కల్లుప్పే వాడుకుంటానండి.
బాగా కలుపుతూ ఉండండి. కొద్దిగా కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కి సరిపడా, ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ తినే వాళ్ళైతే కాస్త తక్కువగానే వేసుకోండి. మా ఇంట్లో కాస్త కారం తక్కువగానే తింటారు, సో నేను తక్కువే వేసుకున్నాను. ఇలా కలుపుతూ ఉండండి, అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండండి. కలిపేసి మూత పెట్టేసుకోండి. ఆవిరికి బయట పోకుండా ఉంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసానండి. టమాటోస్ బాగా మగ్గిపోయాయి. అలా వాటర్తోనే, టమాటాల్లో ఉండే వాటర్తోనే అలా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ ముక్కల్ని వేసేసుకున్నాను. ఉల్లి బందు ఉంటుంది కదండి, అంటే చిన్న ఉల్లిపాయతో ఉంటుంది కదా కాడ, అలాగే కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అలా వేసేసుకున్నాను. బాగా కలుపుతూ ఉండండి. ఇది ఎంతో కర్రీ అవ్వదండి, చాలా తక్కువ అవుతుంది. క్వాంటిటీ ఎక్కువలా కనపడుతుంది ఫస్ట్, కానీ ఇది మగ్గిపోయిన తర్వాత చాలా కొంచెం కర్రీ అవుతుంది. ఒకసారి బాగా అంతా కలియబెట్టేయండి. ఒక 3 మినిట్స్ అలా కలిపానండి. ఓ పక్కన వేరే స్టవ్ మీద కొంచెం వాటర్ మరగబెట్టేసి వేసానండి. డైరెక్ట్గా నేను ఎప్పుడు కూడా వాటర్ డైరెక్ట్గా వేయనండి, చల్లని వాటర్ వేయను. కొంచెం వేడి చేసి ఆ వాటర్ వేసుకుంటే కొంచెం కర్రీ బాగుంటుందని చెప్పి అలాగే వేసుకుంటాను. మీరు కూడా అలా ట్రై చేయండి. కలిపేసి మూత పెట్టేయండి. ఒక 3 మినిట్స్ మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి. అయిపోయింది, కర్రీ అంతా దగ్గరికి వచ్చింది. లోపల ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. ఒకసారి అలా కలుపుతూ ఉండండి. కలిపేసి మూత పెట్టేసేయండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
చూసారా ఎంత బాగా వచ్చిందో కర్రీ. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నాం, ఎంత తక్కువ వచ్చిందో చూసారా కర్రీ. ఈ కర్రీ చాలా మంచిదండి. దీనిలో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ అన్నీ నేను ఒక వీడియో చేసి మళ్ళీ పోస్ట్ చేస్తాను. కంపల్సరీ వీలున్న వాళ్ళందరూ తినండి. ఇది మెయిన్ బీపీ పేషెంట్స్కి అండ్ కాన్స్టిపేషన్, అదే మలబద్ధకం ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఆ బెనిఫిట్స్ అన్నీ నేను మళ్ళీ ఒక వీడియో చేసి పెడతానండి.